నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాలను సైలెన్సర్లను అమర్చడం కంపెనీ ఇచ్చిన సైలెన్సర్లను తొలగించడం మార్పు చేయడం చట్టరిత్య నేరమని అటువంటి వాహనదారులపై చట్టరీత్యా కఠిన చర్యలు తప్పవని సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వకుల్ జిందాల్ హెచ్చరించారు నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాలను అమర్చిన సైలెన్సర్లను తొలగించి వాటిని మళ్లీ వాహనదారులు వినియోగించకుండా వాటిని రోడ్డు రో ధ్వంసం చేసే కార్యక్రమాన్ని చేపట్టామన్నారు ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ ద్విచక్ర వాహనాలను సంబంధిక వాహన తయారీ కంపెనీలు ప్రత్యేకంగా డిజైన్ చేసి సైలెన్సర్లను అమరుస్తారని వీటిని మార్పు చేయడం చట్టరీత్యా నేరమన్నారు ఇటీవల కాలంలో యువత తమ ద్విచక్ర వాహనాలకు సైలెన్సర్లను మార్పు చేస్తూ పెద్ద శబ్దాలతో ఇతర వాహనదారులను ప్రజలు పాదచారులను పిల్లలు ఉద్యోగులను భయభ్రాంతులను గురి చేస్తున్నారన్నారు వీటిని నియంత్రించటలో భాగంగా గత ఆరు మాసాల్లో ట్రాఫిక్ పోలీసులు పట్టణంలో పలుమార్లు ప్రత్యేక డ్రైవ్ చేపట్టి నిబంధనలకు విరుద్ధంగా ఇండోర్ పంజాబ్ రాకెట్ పేర్లతో అమర్చిన రెండు వందల యాభై సైలెన్సర్లను మెకానిక్ సహకారంతో తొలగించామన్నారు అంతేకాకుండా నిబంధనలకు విరుద్ధంగా సైలెన్సులను అమర్చినందుకు గాను ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున రెండు లక్షల యాభై వేల రూపాయలను జరిమానా విధించామన్నారు తొలగించిన సైలెన్సులను మళ్ళీ వాహనదారులు వినియోగించకుండా ఉండేందుకు గాను వీటిని రహదారిపై వేసి రోడ్డు రోలర్తో ధ్వంసం చేసే కార్యక్రమాన్ని చేపట్టామన్నారు భవిష్యత్తులో ఇదే తరహా కార్యక్రమాన్ని కొనసాగిస్తామని ప్రత్యేక డ్రైవర్లు చేపట్టి నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాలను ఉన్న సైలెన్సర్లను తొలగిస్తామన్నారు అంతేకాకుండా కొత్త మోటార్ వాహన చట్టం ప్రకారం ఈ తరహా సైలెన్సర్లను అమర్చిన వాహనాలను సీజ్ చేయడంతో పాటు ఆయా వాహనదారులకు పదివేల రూపాయలు జరిమానా విధిస్తామని జిల్లా ఎస్పీ వకిల్ జిందాల్ అన్నారు ప్రతి వాహనదారులు రహదారి భద్రతను పాటించాలని వాహనాలను అతివేగంగా నడపకూడదని హెల్మెట్ ధరించాలని ట్రిపుల్ రైడింగ్ చేయకూడదని మన భద్రతతో పాటు ఇతరుల భద్రతకు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలకు జిల్లా ఎస్పీ పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో విజయనగరం డిఎస్పీ ఎం శ్రీనివాసరావు ట్రాన్స్పోర్ట్ కమిషనర్ డి మణికుమార్ ట్రాఫిక్ సిఐ సూర్య సూర్యునాయుడు ఎస్బీసీఐలు ఏవి లీలారావు ఆర్వీఆర్కే చౌదరి ఒకటో పట్టణ సిఐ ఎస్ శ్రీనివాస్ రెండో పట్టణ సిఐ టి శ్రీనివాసరావు ఎంవిఐ మురళీకృష్ణ ఎస్ఐలు సంబాన రవి ఎస్ భాస్కర్ రావు నూకరాజు అప్పారావు మరియు ఇతర పోలీసు అధికారులు సిబ్బంది పాల్గొన్నారు తీసేసి ఎక్కువ శబ్దం వచ్చేటట్టు ఎక్కువ నోయిద్ వచ్చేటట్టు దగ్గ దగ్గర వచ్చేటట్టు చాలామంది మోటార్ సైకిల్ను మోడిఫై చేసి తిరుగుతున్నారు అది చట్టరీత్యా నేరము చట్టరీత్యా దాని మీద బండి సీజ్ చేయొచ్చు దాని మీద ఫైన్ వేయొచ్చు సో ఇట్లాంటివి అరౌండ్ టూ ఫిఫ్టీ మోటార్ సైకిల్స్ను సీజ్ చేసి దానికి సంబంధించి ఈ సైలెన్సర్స్ తీసి సీజ్ చేయడం జరిగింది వాళ్ళందరి మీద వెయ్యి రూపాయలు ఫైన్ కూడా వేయడం జరిగింది సో ఎప్పటికప్పుడు ప్రతిరోజు ఎన్ఫోర్స్మెంట్ చేసేటప్పుడు ట్రాఫిక్ పోలీసు దీని మీద ఎన్ఫోర్స్మెంట్ చేస్తూ ఉంది సో లాస్ట్ సిక్స్ మంత్స్లో టూ ఫిఫ్టీ మెంబర్స్ మీద ఫైన్ చేసి వాళ్ళకు వాళ్ళ బండ్లు సీజ్ చేసి ఆ సైలెన్సర్స్ తీసి మందగర పెట్టడం జరిగింది ఈరోజు ఆ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సైలెన్సర్స్ను మనము రోడ్ రోలర్తో డిస్ట్రాయ్ చేస్తున్నాము ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎంవి యాక్ట్లో కూడా ఒక అమెండ్మెంట్ వచ్చింది ఇట్లాంటి సైలెన్సర్ తీసి ఎక్కువ నాయిజ్ వచ్చేటట్టు ఎవరైనా వాళ్ళ బండిని మోడిఫై చేపిస్తే దాని మీద బండి సీజ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా వాళ్ళ మీద పదివేలు పదివేలు ఫైన్ కూడా వేయడం జరుగుతుంది సో ఒక సెలెన్సర్ ఎవరైనా తీసేస్తే ఎవరైనా బండి మోడిఫై చేసేస్తే పదివేలు ఫైన్ చేయడం జరుగుతుంది సో మీ మాధ్యం ద్వారా అందరికీ హెచ్చరిస్తున్నాము ఇట్లాంటి ఎక్కువ నాయిజ్ వచ్చేటట్టు మోడిఫై చేస్తే చాలామంది చిన్న పిల్లలకి మూసల వాళ్ళకి సిక్ పీపుల్ కి అందరికి చాలా ఇబ్బంది కలుగుతా ఉంది మనం ఎప్పుడైతే రోడ్ మీద వస్తే మిగతా వాళ్ళకు మన వల్ల మనం చేసే పనుల వల్ల ఇబ్బంది కలగకూడదు వేరే వాళ్ళు చేస్తే మనకి ఇబ్బంది కలిగితే ఎలా ఉంటుందో అది మనం ఆలోచించాలి సో మనం ఎప్పుడైతే రోడ్ మీద వస్తున్నామో మనం అన్ని ట్రాఫిక్ రూల్స్ పాటించాలి జాగ్రత్తగా డ్రైవింగ్ చేసుకోవాలి మన దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలి సీట్ బెల్ట్ వేసుకోవాలి హై స్పీడ్ మీద నడవకూడదు ట్రిపుల్ రైడింగ్ చేయకూడదు సో అన్ని ట్రాఫిక్ రూల్స్ మనం పాటిస్తే మనం సేఫ్గా ఉంటాము మనం మనతో పాటు ఇంకా వేరే అతను ఎవరైతే రోడ్ మీద ఉంటున్నాడో ఎవరైతే రోడ్ మీద వెళ్తున్నారో వాళ్ళు కూడా సేఫ్గా ఉంటారు సో మనం మనల్ని కాపాడుకోవాలి అదేవిధంగా ఎదురు వాళ్ళని కూడా కాపాడుకోవాలి అందరూ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే అందరూ కూడా సేఫ్ జర్నీ చేస్తారు రోడ్ మీద సేఫ్గా ఉంటారు ఎవరికి కూడా ఈ యాక్సిడెంట్ జరగకుండా ఉంటుంది సో అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను థ్యాంక్ యూ